హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ముందుగా అందరికీ మహాశివరాత్రి అండ్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఈ వీడియో వచ్చేసి స్పెషల్గా ఉమెన్స్ డే సందర్భంగా చేసినటువంటిదండి. ఈ వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా త్రీ డేస్ ఆఫర్లో ఉంటుందండి మనకు. ఈ కలెక్షన్ అంతా కూడా మనం మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి చూస్తున్నాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు sarees, కాటన్ sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు balaji handlooms mangalagiri అనేది. మన వచ్చరికి మన చేనేత రంగం కొన్ని దశాబ్దాలుగా మన కొన్ని తరాల నుంచి అదే రంగంలో చేనేత వృత్తిలో ఉన్నామండి. మీకు మనది వచ్చేసరికి మంగళగిరి ఊళ్ళోకి వచ్చేసరికి తెనాలి రోడ్ అంటారు. తెనాలి రోడ్లో ఆపోజిట్ కొత్త రామాలయం ఉంటుంది. లక్ష్మీ సిల్క్స్ వారి బాలాజీ హ్యాండ్లూమ్స్ అనమాట. మన దగ్గర కంప్లీట్గా mangalagiri pattu, Mangalagiri cotton sarees and dress materials అన్నీ మన హ్యాండ్లూమ్ మన మగ్గాలపైన నేర్పించి మనం చేపిస్తామండి. మనకి ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ఉమెన్స్ డే దగ్గరలో వచ్చేస్తుంది. యాక్చువల్లీ ఇంకా women's day special women's day special కాబట్టి మనకి అందరికీ అందుబాటులో వచ్చేలాగా తక్కువ ధరల్లో కొంచెం గ్రాండ్గా అంచు కనపడేలాగా, పెద్ద అంచులు కొంచెం క్లాస్గా కనపడేలాగా నాలుగు వేలు ఐదు వేల రూపాయల చీర కూడా మనకి మూడు వేల లోపు వచ్చేలాగా, మూడు వేలు ఆ రేంజ్లో వచ్చేలాగా మనకి హ్యాండ్లూమ్లోనే కొంచెం మీడియం క్వాలిటీతో పట్టు, మళ్ళీ మళ్ళీ వేరే ఇమిటేషన్ ఐటమ్ కదా, పట్టు ఐటెంలో మనకి ఏ రకాలైతే ఉన్నాయో ఉమెన్స్ డే స్పెషల్లో కొన్ని కొన్ని ఆఫర్లు కూడా ఉన్నాయి. ఏదన్నా కానీ ఈ వీడియోలో కొంతవరకు మీకు ఈ వీడియో చూసి ఉమెన్స్ డే రోజు వాళ్ళకి మాత్రమే ఒక త్రీ డేస్ మాత్రం ఈ ఆఫర్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఉమెన్స్ డే నుంచి త్రీ డేస్ లెక్కేసుకోండి. మార్చ్ ఎయిత్ నుంచి లెవెన్త్ వరకు మీకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. మనం ఈ ఈ వీడియోలో చకచక రకాలు చూసేద్దాం. మనం మంగళగిరి పట్టులో డోరీ ఐటమ్ అంటే జరీ బార్డర్ వచ్చి చీర అంతా డోరియా వస్తుంది. ఇది వచ్చి గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. చీర మొత్తం అడ్డ డోరియా వస్తుంది. ఇది మొత్తం చీర మొత్తం complete full pink and white combination, మీకు అంత పింక్ లాగా కనపడుతుంది. దీని పళ్ళు బ్లౌజ్ వైట్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. కింద పైన గ్యాప్ బార్డర్, జరీ బార్డర్, పైన చిన్న టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి two thousand one hundred range అనమాట. మన ప్రజెంట్ ఈ ప్రజెంట్ వచ్చేసరికి మనకి జనరల్ రేట్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఈ ఉమెన్స్ డే స్పెషల్ ఈ త్రీ డేస్ ఆఫర్ మాత్రం మనకు వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్గా ఇస్తాము. కంప్లీట్లీ మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఇది ఓన్లీ కంప్లీట్గా త్రీ డేస్ ఆఫర్ అండి, special offer for only women's day.
దీంట్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా చూసేద్దాం మనం ఇప్పుడు. జస్ట్ మనకి కలర్స్ కాంబినేషన్స్ అన్నీ చూసేద్దాం. మనకి మీకు ప్రతిదీ చీర ఇలా మీకు సింపుల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలామంది ఓపెన్ చేయలేదు అంటున్నారు, బట్ ఏంటంటే అన్నీ ఓపెన్ చేస్తే మీకు చీర అర్థం కాదండి. సో ఇలా పక్క పక్కన పెట్టి ఒకదాని పక్కన ఒకటి పెడతా ఉన్నా కాబట్టి మీకు కలర్స్ ఈజీగా అర్థమవుతుంది. ఒకదాని కూడా ఒకటి పెడతా ఉన్నా కాబట్టి మీకు కలర్స్ కాంబినేషన్స్ ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి మీకు సింపుల్గా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఇది వచ్చి మనకి మెరూన్ విత్ గ్రే కాంబినేషను, దీనిలో రత్నావళి ఆరెంజ్ కాంబినేషను, రత్నావళి ఆరెంజ్ పింక్ చూసాం కదా ఇప్పుడు ఇందాక రెడ్ కాంబినేషన్ అనమాట. రెడ్ విత్ మీకు క్రీమ్ కాంబినేషన్ అనమాట. మీకు Lux sea biscuit with sea green or ఒక గ్రీన్ చిలకపచ్చ గ్రీన్ కాంబినేషను, బిస్కెట్ విత్ రత్నావళి కాంబినేషను. చీర అంతా వైట్ అండి. ఇది పెసర పెసర కాంబినేషన్, వైట్ పెసర కాంబినేషన్ కూడా మీకు యూనిక్ కాంబినేషను, ఇప్పుడు రెగ్యులర్గా ఉండే కాంబినేషన్ అనమాట. మీకు ఆరెంజ్ వైలెట్ అదే స్టైల్లో ఆరెంజ్ విత్ రత్నావళి కాంబినేషన్. ఇవన్నీ మీకు ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాను అండి. చాలామంది మళ్ళీ కలర్స్ పెట్టండి అంటున్నారు. సో అదొక్కటి కొంచెం అందరికీ పెట్టాలంటే కొంచెం అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. చాలామంది ఇబ్బంది పడరు. సో అందుకని మీకు ఒక్కొక్కటి పెడుతున్నా కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసి ఒక రెండు మూడు చీరలు పెట్టండి, అది ఓపెన్ చేసి నేను పెడతాను కావాలంటే. అది అది చేస్తాక మళ్ళీ మళ్ళీ ఫొటోస్ పెట్టాలంటే కొంచెం టైం టేకెన్ కాబట్టి మీకు అదొక్కటి మీరు ఆలోచించండి. మీకు ఏదైనా మార్కింగ్ చేసి పంపించి నేను ఓపెన్ చేసి కన్ఫర్మేషన్ తీసుకుని ఆర్డర్ తీసుకుంటాను ఏదైనా సరే. మీకు ఇవన్నీ మీకు కలర్ కాంబినేషన్స్ అనమాట. మీకు దీని దీని ఎక్స్క్లూజివ్గా వచ్చేసరికి మనకి ప్రజెంట్ ఇంకా ఇంకొక మీకు టెన్ టు ట్వెల్వ్ కలర్స్ వస్తుంది. నెక్స్ట్ వీడియోస్లో అది ఫర్దర్గా చేంజ్ అవుతూ ఉంటుంది. మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టులో వన్ ఫిఫ్టీ బార్డర్ అంటారు, ఆర్ఎల్స్ మీకు కొంచెం మీడియం బార్డర్ వస్తుంది. చీర అంతా ప్లెయిన్ వస్తుంది విత్ మీడియం బార్డర్ వస్తుంది. మొత్తం ఇది సిల్వర్ జరీ బార్డర్. మ్యాక్సిమం మీకు చూసి మాత్రం అన్ని సిల్వర్స్. చీర పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుందండి. చీర మొత్తం లైన్స్ పళ్ళు, లైన్స్ లైన్స్ పళ్ళు వస్తుంది. చీర మొత్తం ప్లెయిన్, బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందండి. సెల్ఫ్ బ్లౌజ్ అయినా సరే మీకు కాంట్రాస్ట్ గోట్ వేసుకున్నా కానీ కాంబినేషన్ వేసుకున్నా కానీ లుక్ చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి మనకి దీని మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనం ఇప్పుడు చూసేద్దాము. ఇది వచ్చేసరికి మనకి మెరూన్ కాంబినేషను, ఎల్లోలో కల్నాథ్ కాంబ yellow pink combination, red snuff combination, గాజు అన్న గాజు అన్నలో డార్క్ లావెండర్ షేడు, ఎలిఫెంటిక్ గ్రీన్లో డార్క్ గ్రీన్ షేడ్ అనమాట. అందులో మీకు కల్నాథ్ షేడ్స్ కావాలంటే మీకు కల్నాథ్ షేడ్స్ కూడా ఉన్నది. కల్నాథ్ షేడ్స్ కానీ మీకు మిక్స్ షేడ్స్ కానీ ఇవి వచ్చి మీకు పట్టు కలర్స్ వస్తుంది ఎక్కువ. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు అన్ని పట్టు షేడ్స్ పట్టు కలర్స్ అనమాట. ఇది బ్లూ కాంబినేషను, బిస్కెట్ బేజ్ అంటారు కదా, బేజ్ కాంబినేషను, ఇది బేజ్ కాంబినేషన్ వస్తుంది.
రెడ్లో మీకు కెంపు కలర్ అండి, రెడ్ కాదు ఇది, ఇందా ఇది రెడ్, ఇది కెంపు కలరు. ఇది కూడా మీకు ద్రాక్ష పండు కలర్ అనమాట. వైలెట్లో మీకు ద్రాక్ష కలర్ వస్తుంది. ఇవన్నీ మీకు కలర్స్ అనమాట. మీకు ఇంకా ఇందులో ఇంకా కలర్స్ కూడా మారుతూ ఉంటుంది. ఇది మీకు ఏంటంటే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు స్టైల్, మీకు ప్యూర్ పట్టు కాక మీకు సెమీ బట్ కొంచెం తక్కువ క్వాలిటీ పట్టు అనమాట. అలానే మీకు తక్కువ క్వాలిటీ మరీ పిచ్ క్వాలిటీ పవర్ లూమ్ కాదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమే. పట్టు కూడా మీకు డ్యూరబిలిటీ, కంఫర్ట్ అది ఎక్కడ మీకు ఎక్కడ రాజీ పడవండి, అదంతా బాగుంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జనరల్గా అయితే two thousand five hundred range ఇది. ఇది మనకి ప్రజెంట్ వచ్చేసరికి టూ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇది కంప్లీట్గా మీకు ఉమెన్స్ డే స్పెషల్ కింద. ఇవన్నీ మీకు డిఫరెంట్ కలర్స్. ఇంకా కలర్స్ కావాలంటే మన మన షాప్ విజిట్ చేశారంటే ఇంకా కలర్స్ చూపిస్తాము. ఇందులో హై క్వాలిటీ ఉంది, కొంచెం మీడియంలో కూడా మీడియం క్వాలిటీ ఉంది, రకాలు చాలా ఉన్నాయండి. ఒకసారి మీరు విజిట్ చేశారంటే కనుక మీకు ఇంకా ఐటెం పర్చేస్ చేసుకోవడానికి కానీ, పెట్టుబడులకు కానీ, మన డైలీ వేర్కి కానీ, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. చాలా ఎఫర్టబుల్ అండ్ కంఫర్టబుల్ sarees అన్నమాట ఇవన్నీ. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో మీకు నూట యాభై మూడు చెక్స్, ఫ్యాన్సీ చెక్స్ వస్తుంది. చెక్స్లో కూడా మీకు దీంట్లో మొత్తం ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ చెక్స్ ఉన్నాయి. ఇది వచ్చి మనకి fancy checks or broad checks అంటారు. చీర మొత్తం మీకు మీడియం బార్డర్, చీర మొత్తం చెక్స్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి అడ్డ లైన్స్ వస్తుంది, చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, చీర మొత్తం ఫుల్ ఫ్యాన్సీ చెక్ వస్తుంది, పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ వస్తుంది అనమాట. ఎందుకంటే చీర కూడా అది కూడా చెక్స్ వచ్చిందంటే కనుక మీకు కొంచెం ఆడ్గా కనపడకుండా లైన్స్ అనేవి డిఫరెంట్గా ప్లాన్ చేసాము. సో లుక్ కూడా బాగుంటుంది, బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా కనపడుతుంది, మరి మొత్తం కలిసిపోకుండా. దీనిలో వచ్చి మనకి different different colours and combinations వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీకు కలర్స్ కూడా మీకు పట్టు షేడ్స్లో మీకు ప్యూర్ షేడ్స్ ఏదైతే వస్తుందో అదే స్టైల్లో మీకు ప్యూర్ షేడ్స్ వేస్తున్నానండి. మొత్తం ఏమి ఫ్యాన్సీ కలర్స్ అనమాట. డార్క్ మ్యాచింగ్స్ కానీ మొత్తం మీకు హెవీ మ్యాచింగ్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు ఇది షేడ్ పేరు కూడా చెప్పలేమండి, అలా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుంది. ఇదేమో గ్రే షేడ్, గ్రే షేడ్ కానీ ఇటుకరాయి షేడ్ కానీ, ఇటుకరాయి షేడ్ ఆర్ మెరూన్ షేడ్ అంటారు కదా, అలా రెడ్డిష్ షేడు. ఇది కూడా మీకు గ్రాఫైట్ షేడ్ కింద వస్తుంది, చాలా ఫ్యాన్సీ షేడు. ఈ కొన్ని కొన్ని షేడ్స్ అండి మీకు మంగళగిరి దాంట్లో పలానా కలర్ అని చెప్పలేము. కొంతమంది ఇంకేదైనా కస్టమర్స్ చెప్తే కూడా ఈ షేడ్ ఓకే దీని పేరు ఇదైనా వస్తుంది, ఎందుకంటే మనం అన్ని షేడ్స్ రెడీ చేస్తుంటాము. గ్రీన్లో కూడా మీకు టూ టైప్స్ ఆఫ్ గ్రీన్. ఇది వచ్చి మనకి coffee shade, coffee or snuff shade అంటాం కదా, ఇది ఓల్డ్ షేడ్ అనమాట. బట్ ప్రజెంట్ ట్రెండింగ్లో బాగా హైలైట్ నడుస్తుంది. ఇది కూడా మీకు emerald green or sea green shade రెండు మిక్స్ మిక్స్ కాంబినేషన్ చేస్తే మనకి ఈ షేడ్ వస్తుంది అనమాట. ఇది వచ్చి మనకి మెరూన్ కాంబినేషన్లో మనకి గ్రీన్ అనే ఒక షేడ్ మిక్స్ చేస్తే మనకి ఇది ఒక డిఫరెంట్ షేడ్ వస్తుంది. ఇది కలర్ షేడ్స్ అనమాట. బ్లాక్ కాంబినేషన్ కాకుండా మీకు మెరూన్ కాంబినేషన్ వస్తుంది కాబట్టి మీకు షేడ్ డిఫరెంట్గా షైనింగ్ వస్తుంది, గ్లేజీగా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి టూ నైన్ ఫైవ్ జీరో అండి. మీకు మనకి ప్రజెంట్ వచ్చేసరికి మనకి టూ సెవెన్ ఫైవ్ జీరోకి వస్తుంది. Complete women's day offer. Colours కూడా ఇంకా కావాలంటే మనకి ఇంకా కలర్స్ మారుతూ ఉంటుంది. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో త్రీ పీకాక్ బార్డర్ అనమాట, కొత్త బార్డర్ అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసరికి చీర అంతా మూడు నెమళ్ళు వస్తుంది అనమాట. జనరల్గా వచ్చేసరికి మనకి రెండు నెమళ్ళు, సింగిల్ స్మాల్ నెమలి ఉంటుంది. ఇది చిన్న అదే నెమలి డిజైన్ మనం మూడు వరుసలుగా పెద్ద బార్డర్ చేసుకుంటూ వచ్చాము. ఇది ప్రజెంట్ యూనిక్గా నడుస్తుంది, బాగా ట్రెండింగ్ నడుస్తుంది అనమాట. Three peacocks border. ఇది వచ్చేసరికి దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి మీడియం ప్రైజింగ్ వస్తుంది మీకు. ఇదే స్టైల్ మనకి హెవీ ప్యూర్ అనుకోండి, ఇది నాలుగు వేలు దాకా ఉంటుంది. ఇది మనకి వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది. మనకి ఈ ప్రైజింగ్ వచ్చరికి జనరల్గా త్రీ టూ అలా పడుతుంది అనమాట. మనకి ప్రజెంట్ వచ్చేసరికి టూ నైన్ ఫైవ్ జీరోకి మనం ఇస్తున్నాం. ఇది మార్కెట్లో త్రీ అబోనే ఉంది మనకి. ఇది త్రీ అబోవ్ ఫోర్ కూడా అమ్ముతున్నారు ఈ స్టైల్. ఎందుకంటే నేను కంపేర్ టు మీ మీలాంటి కస్టమర్స్ నాకు చెప్తుంటారు కాబట్టి సో నాకు కొంచెం ఐడియా ఉందన్నమాట. దాని ప్రకారం చూసుకుంటే మనకి ఇది ఐటమ్ వచ్చేసరికి మీకు చాలా క్లాస్గా ఉంటుంది. ప్రజెంట్ ఇది కాంట్రాస్ట్ కూడా నడుస్తున్నాయి, బట్ కాంట్రాస్ట్ చాలా తక్కువ కలర్స్, సెల్ఫ్ కలర్సే మనకి బాగా రన్నింగ్ చేస్తున్నాం దీంట్లో. దీంట్లో పింక్ కాంబినేషన్స్ కానీ మీకు గ్రే ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఆరెంజ్, రెడ్ మీకు చూడాలంటే కనుక ఇంకా దీంట్లో approx forty to fifty colours మనకి డార్క్ చార్ట్ వస్తుంది, లైట్ చార్ట్ వస్తుంది, అన్నీ మేము రెడీ చేసుకుంటూ వస్తాము. దీనిలో కాంట్రాస్ట్ మీకు శాంపిల్ చూపిస్తున్నాను. ఇదిగోండి మీకు కాంట్రాస్ట్ షేడ్లో రత్నావళి విత్ పెసర గ్రీన్, పెసర green with blue combination, fancy shade మనకి ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ కూడా ఇందా మాకు ఆల్రెడీ మీకు చెప్పాను, సేల్ ఎక్కువ ఉందని ఈ షేడ్ కాంబినేషన్స్ కొంచెం అని చెప్పేసి. లైట్ కాంబినేషన్ పేస్టల్స్లో లైట్ కావాల్సిన లైట్, డార్క్ కావాల్సిన డార్క్, అదే కాంబీలో మనకి అప్ అండ్ డౌన్ కాంబినేషన్ అనమాట. దీని ప్రజెంట్ ప్రైజింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది అనమాట. క్లాత్ అండ్ క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుంది. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో లైన్స్ బార్డర్, మీ లైన్స్ బార్డర్ అంటారు. ఇది వచ్చేసరికి మీకు మీడియం బార్డర్, మరీ చిన్న బార్డర్ కాదు, మరీ పెద్ద బార్డర్ కాదు. చీర అంతా మీకు ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్. ఇది మీకు కాంట్రాస్ట్ సెల్ఫ్ రెండు రకాలు చూపిస్తాను. ఇదేంటంటే మీకు ఇందాక చూపించింది కానీ ఇప్పుడు కానీ చిన్న బార్డర్ వేరియేషన్ మనకి క్లాత్ అండ్ క్వాలిటీ మారుతుంది, రేట్ కూడా చాలా మారుతుంది. మనకి ఇక్కడ పట్టే జరీని బట్టి మనకి క్లాత్ కౌంట్ వేరియేషన్ బట్టి మనకి మారుతూ ఉంటుంది. కౌంట్ అంటే మీకు జరీ కౌంట్ అండి, అంటే ఇప్పుడు చిన్న సైజ్ అనుకోండి మీకు ఫిఫ్టీ కౌంట్ అంటాం, తర్వాత hundred count, one fifty count, two hundred count, అలా మనకి కౌంట్ జరీ సైజ్ అంటే కౌంట్ కింద లెక్క అనమాట, మేము వేసుకునే లెక్క ప్రకారం. So zari size border size పెరిగే కొద్దీ మనకి కాస్టింగ్ మారుతూ ఉంటుంది కాబట్టి మీకు ఒక్కొక్క బార్డర్ ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. మీకు పైన కూడా సేమ్ చిన్న బార్డర్ వాడితే కొంచెం కాస్టింగ్ జరీ ఎంత ఎంతైతే వాడామో దాన్ని బట్టి మన ప్రైజింగ్ వస్తూ ఉంటుంది. ఇది మనకి కాంట్రాస్ట్ అనమాట. సెల్ఫ్ కూడా చూపిస్తాను దీంట్లో మీకు. దీని వస్తే మీకు ఇంకా మీకు చాలా రీజనబుల్ ప్రైజింగ్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు జనరల్గా టూ ఎయిట్ రేంజ్ ఉంటుంది. ప్రజెంట్ మనకి టూ ఫైవ్ ఫైవ్ జీరో వస్తుంది అనమాట మీకు. దీని కలర్స్ కూడా చూసేద్దాము. సెల్ఫ్ కాంట్రాస్ట్ రెండు కలర్స్ మనకి చూసేద్దాం అనమాట మీకు. మెరూన్ విత్ బ్లూ కానీ మీకు ఇది వచ్చేసరికి మెజెంటా కానీ మీకు పింక్ విత్ గోల్డ్ బార్డర్ అని కొంతమంది గోల్డ్ బార్డర్స్ అడుగుతున్నారు. సో కొంచెం ఎక్స్క్లూజివ్ గోల్డ్ గోల్డ్ బార్డర్స్ మనం రెడీ చేస్తున్నాము. కొన్ని కొన్ని మోడల్స్లో మనం గోల్డ్ బార్డర్స్ ఇస్తాం, ఎందుకంటే అన్నిట్లో గోల్డ్ బార్డర్స్ మ్యాచింగ్ సెట్ అవ్వదు కాబట్టి మనకి కొన్ని మోడల్స్లో మాత్రం మనకి గోల్డ్ బార్డర్స్ అరేంజ్ చేసుకుంటూ వస్తున్నాము.
మీకు లైట్ డార్క్ కాంబినేషన్లో మీకు హెవీ హెవీగా కలర్స్ వస్తుంది. ఒక్కొక్కటి పింక్ కాంబినేషన్గా మీకు ఇదిగోండి లైట్ ఆరెంజ్లో పింక్, ఆరెంజ్లో మీకు పింక్ పింక్ షేడ్ అనమాట. చాలా క్లాస్ కాంబినేషన్ ఉంటుంది. పింక్లో వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ కాంబినేషన్. ఈ ప్రజెంట్ మీకు టెంపరీ కలర్స్ చూపిస్తున్నానండి. ఇందులో బార్డర్స్ మారుతుంది, కలర్స్ మారుతుంది, చిన్న చిన్న బార్డర్ కాంబినేషన్స్ కూడా మారుతూ ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు టూ ఫైవ్ ఫైవ్ జీరో పడుతుంది. శారీ విత్ బ్లౌజ్ ప్రతిదీ మీకు రన్నింగ్ అంటే విత్ బ్లౌజ్ వస్తుందండి. లెంత్ పరంగా six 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 thirty six twenty పక్కా ఉంటుంది. చీర జాకెట్ రెండు రావాలి కాబట్టి మీకు క్లా కౌంట్ కూడా కానీ లెంత్ కానీ బాగుంటుంది. చూస్తున్నామండి మంగళగిరి పట్టులోనే అంచుమలుపు మోడల్ అంటారు, జెరీ చెక్స్ మోడల్ అంటారు. సో ఈ స్టైల్లో వచ్చేసరికి మనకి జెరీ చెక్స్ కింద గ్యాప్ బార్డర్ అంటారు కదా, సో గ్యాప్ బార్డర్ వస్తుంది, కింద పైన గ్యాప్ బార్డరు, కింద పైన గ్యాప్ బార్డర్ వస్తుంది. చీర మొత్తం జెరో మొత్తం జెరీ చెక్స్ వస్తుంది అనమాట. ఇది మీకు మన లాస్ట్ వీడియోస్ వచ్చి ప్యూర్లో చూపించాను త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ రేంజ్లోనే. ఇది మీకు వచ్చేసరికి ఇంకా మీడియం రేంజ్లో వస్తుంది, మీకు two thousand three hundred range అనమాట. మీకు two thousand three hundred range కాబట్టి మీకు క్లాత్ కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది. ఇది మీకు ఫినిషింగ్ కానీ మీకు చాలామంది ఏంటంటే చాలామంది మీకు యూనిక్గా వాడే యూనిక్గా వాడాలంటారు కదా, సో కొంచెం డిఫరెంట్గా స్టైల్ వాడాలనుకుంటే దీనికి మాడిఫై బార్డర్ ప్రింట్ వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ హ్యాండ్ ప్రింట్ వేస్తున్నారు, వర్క్ చేపిస్తున్నారు. ఆ కాన్సెప్ట్ పరంగా అయితే కనుక ఇది ఇంకా డిఫరెంట్గా ఉంటుందండి. మోడల్ వచ్చరికి బ్లూ, రెడ్, వైట్ కానీ, గ్రీన్లో emerald green, lemon yellow, pink, baby pink, navy blue, ఇలా మీకు కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు చాలా ఉన్నాయండి. ఇది మీకు ఇవి కూడా మీకు శాంపిల్ కలర్స్ చూపిస్తున్నాను. కాంబినేషన్స్ కూడా మనకి హెవీగా ఉంటుంది. ఇందులో కూడా మనకి ఇది మీకు కలర్ చార్ట్ వచ్చేసరికి కొంచెం మీకు అన్ని హెవీ షేడ్స్ రాదు, బట్ వచ్చే షేడ్స్ అయినా సరే ట్వంటీ థర్టీ కలర్స్ వస్తుంది. ప్యూర్లో వచ్చే కలర్స్ మాత్రం వీటిలో ఒకటి రెండు మాత్రమే వస్తుంది. అన్ని కలర్స్ దీంట్లో ప్యూర్లో వచ్చే రావు, ఎందుకంటే ప్యూర్లో కూడా సెమీలో కూడా వచ్చిందంటే కనుక కస్టమర్స్ ఎవరు ఇష్టపడరండి. సో అందుకోసం మనకి ఆ డిఫరెన్స్ డైయింగ్లో కూడా రాదనమాట. ఈ ఒక్కొక్క మెటీరియల్ క్వాలిటీని బట్టి మనకి ఫినిషింగ్ మారుతూ ఉంటుంది. ఇది ఒకటి ఫ్యాన్సీ షేడ్ అండి, చాలా మెరూన్ షేడ్లో లైట్ గ్రీన్ కలర్ అనమాట, ఆనంద షేడ్. ఇవన్నీ ప్రజెంట్ కలర్స్ అనమాట. దీని ప్రైసింగ్ టూ థౌసండ్ సెవెన్ పడుతుంది. దీంట్లో పవర్లూమ్ ఒకటి మార్కెట్లో నడుస్తుందండి, పదిహేను వందలు పద్దెనిమిది వందలకే వస్తుంది. బట్ అది వచ్చే పవర్లూమ్ అండి. బట్ క్వాలిటీ కంపేర్ చేసుకోండి, ప్యూరా సెమీయా పవర్లూమ్ అని. హ్యాండ్లూమ్ అని ఇదైతే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఫుల్ గ్యారంటీ ఐటమ్, ఇబ్బంది ఏం లేదు మీకు. మనం చూస్తే మంగళగిరి పట్టులో మీకు రుద్రాక్ష బార్డర్ అంటారు, పెద్ద బార్డర్ వస్తుంది, రుద్రాక్ష బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి చాలా మీకు ఫ్యాన్సీ ప్యూర్ హ్యాండ్లూమ్లో ఫ్యాన్సీ షేడ్స్ అనమాట. ఇది ప్రజెంట్ ఈ షేడ్ వచ్చేసరికి మనకి బాగా ట్రెండింగ్ కలర్ నడుస్తుంది. పింక్ షేడ్, పింక్ కా రెడ్ పింక్ కాంబినేషన్లో ఇలా fancy shades, colour shades, pastel shades, dark combination blouse వేస్తున్నారు. మీకు అది డిజిటల్ ప్రింట్ బ్లౌజులు కానీ విడిగా మనకి ఫ్యాన్సీగా దొరుకుతున్నాయి, ఆ బ్లౌజులు వేస్తున్నారు అనమాట. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. బార్డర్ కట్ చేసుకుని దాన్ని అటాచ్ చేసుకున్నారంటే కనుక లుక్ పరంగా కదా మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. దీన్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూద్దాం. రుద్రాక్ష బార్డర్లో ఫ్యాన్సీ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ మిక్స్ చేసుకుని ఇస్తున్నారు అనమాట మీకు. ఇవన్నీ ఇవన్నీ మీకు ఇదిగోండి, ఇది కూడా రెడ్లో వైలెట్ కాంబినేషన్, ఇది కూడా బాగా హిట్ ఐటమ్, హిట్ కలరు. అన్నిట్లో మీకు రన్నింగ్ రన్నింగ్ ఐటమ్ అది.
పింక్, రెడ్, సీ గ్రీను, మీకు రెడ్ కాంబినేషన్ కానీ, ఇదిగోండి మీకు ఈ కలర్ బాగా యూనిక్ కలర్ అనమాట, బాగా అడుగుతున్నారు ఇప్పుడు. ఇందులో బ్లాక్ కాంబినేషన్ వస్తుంది, బ్లూ కాంబినేషను, పర్పుల్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ఇదే ప్యూర్లో అయితే కనుక మీకు నాలుగు వేలు దాకా ఉంది. ఇది వచ్చి మనకి మీడియం హ్యాండ్లూమ్లో మీడియం కాబట్టి మీకు టూ త్రీ టూ ఎయిట్ పడుతుంది. ప్రజెంట్ మన ప్రైజింగ్ వచ్చేసరికి మనకి టూ సిక్స్ ఇస్తాం అనమాట. ఉమెన్స్ డే స్పెషల్ కింద మనకి టూ సిక్స్ రేంజ్ పడుతుంది. క్లాత్ అండ్ క్వాలిటీ మాత్రం మీకు sari with blouse, running blouse వస్తుంది మనకి. మనం చూస్తున్నాం మంగళగిరి రుద్రాక్ష బార్డర్లో చెక్స్ అనమాట. ఇందా మనం చూసిన ప్లేన్, ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి కంప్లీట్గా చెక్స్ వస్తుంది. అదే పెద్ద బార్డర్ మొత్తం ఫుల్ చెక్ వస్తుంది. చెక్స్లో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ రెండు రకాల చెక్స్ చూపిస్తాను. దీనిలో ఇది చిన్న చెక్, ఇది ఫ్యాన్సీ చెక్ అనమాట. రెండు మీకు ఎవరి ప్యాటర్న్ దగ్గరకి వాళ్ళు చూసుకోవచ్చు అనమాట. రెండు అదే స్టైల్, పెద్ద బార్డర్స్ అదే స్టైల్ అనమాట. దాని దగ్గరికి మనకి కలర్స్ మారుతూ ఉంటుంది. మీకు రెండిట్లో కలర్స్ చూపిస్తాను, రెండు ఒకే రేటు. సో అందుకని మీకు కలర్స్ అనేది ఎక్కువగా కనపడుతుంది, కలర్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. దీంట్లో మనకి వచ్చేసరికి పెద్ద చెక్స్ అనమాట. ఈ రుద్రాక్ష బార్డర్ బార్డర్ మారే కొద్దీ మనకి కలర్స్ మారుతూ పెడతాము. ఇది వచ్చేసరికి ఆరెంజ్, ఆరెంజ్ బాగా trending colour, reddish maroon, red. ఇది పైకి చాలామంది ఇక్కడ పైకి లైన్స్ కనపడుతుందని అంటారు. అదే లైన్స్ వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ లైన్స్ వస్తుంది కాబట్టి మీకు లైన్స్ కనపడుతుంది, బట్ చీర మొత్తం చెక్స్ అండి. ఎమరాల్డ్ గ్రీను, బ్లూ, ఆనంద కలరు, బేబీ పింక్, గ్రాఫైట్ షేడ్ అనమాట. మీకు డిఫరెంట్ ఫ్యాన్సీ షేడ్ షేడ్ మీకు ఇందులో మీకు పెద్ద బార్డర్ కూడా మీకు ఇదే స్టైల్ మీకు చిన్న చెక్స్లో ఈ కొన్ని కలర్స్ అనమాట మీకు. దీంట్లో వచ్చి మనకి ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ వస్తుంది. ఇవన్నీ మనకి అన్ని different different colour combinations, emerald green కానీ, లక్స్ గ్రీన్ కానీ, చంద్రకాంత కానీ, పెసర షేడ్ కానీ, మీకు మెజెంటా షేడ్ అంటారు కదా, magenta shade, gold shade, blue, gold. దీని ప్రైజింగ్ వచ్చి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. ఎందుకంటే పెద్ద బార్డర్ వస్తుంది, ఫుల్ చెక్స్ వస్తుంది కాబట్టి. దీని ప్యూర్, ఇది pure range four thousand above అండి మీకు. ఇది సెమీ కాబట్టి మీకు త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది. ప్రజెంట్ మన మన ప్రైజింగ్ వచ్చి మీకు త్రీ థౌసండ్ పడుతుంది అనమాట. ఇది పెద్ద బార్డర్ కమ్ చెక్స్ వస్తుంది, pure handloom item, running blouse వస్తుంది, విత్ డోరియా లైన్స్ వస్తుంది, చీర మొత్తం చెక్స్ వస్తుంది. ఇంకా కలర్స్ కూడా మనకి హెవీగా మారుతూ ఉంటాయి.